అలా ఎలా ఉంటాడంటే యముడు పుణ్యాత్ములకి ఇలాగే కనపడతాడు, పాపాత్ములకి నల్లగా దున్నపోతు మీద కనపడతాడు. నువ్వు పాపాత్ముడువా పుణ్యాత్ముడువా అనేవాడు. తాను పాపాత్ముడిని ఎవడు ఒప్పుకుంటాడు? సరిగ్గా గరుడ పురాణంలో ఉన్న విషయం అంటే యముడు అందరికీ దున్నపోతు మీద ఉండి నల్లగా భయంకరంగా కనపడ్డమ్మా, పాపాత్ములకే అలా కనపడతాడు. పుణ్యాత్ముల కాళ్ళు కడుగుతాడని ఉంది గరుడ పురాణంలో యముడు స్వయంగా. ఏ వచ్చారా మీరు రండి, తప్పకుండా మీ కాళ్ళు కడగడానికి నేను సిద్ధంగా ఉన్నా అని యముడు, యముడు భార్య ఇద్దరు వచ్చి కాళ్ళు కడుగుతారు. పుణ్య శుభ్రంగా తెల్లటి బట్టలు ఆభరణాలతో కనపడతాడు. ఎవరికి దున్నపోతు మీద ఎక్కి కొమ్ములతో భయంకరంగా ఉంటాడు అంటే పాపాత్ముడు. మరి వాడికి అలా ఉండకపోతే భయం ఎలాగా? అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు ఏంటి భూలోకంలో ఇచ్చినట్టు? వాడు పాపాలు ఏవి పట్టించుకోకుండా, నేరాలు పట్టించుకోకుండా శుభ్రంగా నాయకత్వ పదవులు ఇచ్చేస్తుంటే ఎలా ఉండాలో చూస్తూనే ఉన్నాం ఇక్కడ. అందుకని అలాంటివి గరుడ పురాణంలో యమధర్మరాజు రాజ్యంలో ఉండవు. పాపి పాపే, పుణ్యుడు పుణ్యుడే. అసలు దర్శనంలోనే తేడా ఉంటుంది. నీకు ఎలా కనపడనే, నీ అసలు పాపాలనే చేసి నీకెందుకు కనపడతాను, ఇలాగే కనపడుతుంది. వాడి పాపమే ఎదుటివాడి రూపంలో వాడిని భయపడుతుంది.